ప్రేమ ఈ రెండక్షరాలు ఎంగేజ్లో ఉన్నప్పుడు డ్రగ్ లాంటివి. ఈ మత్తు తలకెక్కితే దిగదు. కానీ భవిష్యత్తుపై బెంగ లేదంటే సమాజంపై అవగాహన ఉంటే ఆ మత్తు కాస్తైనా దిగుతుంది. ముందు చూపుతో ఆలోచిస్తారు, లేదంటే ప్రేమ జీవితాన్ని ఎటైనా తీసుకెళ్లగలదు. కానీ నేటి యువత తొలి చూపులోనే ప్రేమ గురించి ఎంతో ఊహించేసుకుంటున్నారు. ఎదుటివారి మనసులో ఆలోచనలను అర్థం చేసుకోవాలి. అంతేకాదు స్నేహానికి ప్రేమకు ఉండే చిన్న గీతను కూడా మనం అర్థం చేసుకోవాలి. లేదంటే స్నేహాలు అపార్థాలకు దారితీస్తాయి, ప్రేమలు మోసాలుగా మారుతాయి. ఇలానే కేరళకు చెందిన ఎవా ఆంటోనీ అలియాస్ గోపిక జీవితాన్ని కూడా ప్రేమ లాంటి స్నేహం బలి తీసుకుంది. గోపిక కేరళలోని ఎర్నాకుళం జిల్లా కలూరులో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది. చదువులో చాలా చురుకు. అంతేకాదు ఆమెకు ఫ్రెండ్స్ కూడా ఎక్కువే. అయితే ఓసారి తన ఫ్రెండ్స్ తో కార్ షోరూమ్కి వెళ్ళింది. ఆ సమయంలో గోపికకు సఫర్ అనే అక్కడ ఉండే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతను కార్ షోరూమ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్నాడు. ఆ తర్వాత రెండు మూడు సార్లు కార్ షోరూమ్ లోనే మాట్లాడుకున్నారు. వారి మధ్య స్నేహం పెరిగింది. ఇద్దరూ కలిసి తిరిగారు కూడా. వాళ్ళు ప్రేమికుల్లాగానే మెలిగారు. సినిమాలు, షికార్లు ఒకటేంటి, రెండేళ్ల పాటు జోరుగా సినిమాలకు కూడా కలిసి వెళ్లారు. అయితే ఓ రోజున వారిద్దరూ బైక్ పై వెళ్తుండగా గోపిక తండ్రి చూశాడు. ఆ సమయంలోనే గోపికకు చేవాట్లు కూడా పెట్టాడు. అంతేకాదు తన కుటుంబ సభ్యులను తీసుకెళ్లి సఫర్కు వార్నింగ్ కూడా ఇచ్చాడు. పదిహేడేళ్ల గోపిక తండ్రి భయపెట్టిన తర్వాత సఫర్కి కాస్తంత దూరంగా ఉంటూ వస్తోంది గోపిక. సఫర్ రెండేళ్ల పాటు గోపికతో స్నేహం బాగా చేశాడు. ఆమె మీద ఇష్టం పెంచుకున్నాడు. మరోవైపు గోపిక కూడా అతన్ని ఇష్టపడింది. వారి మధ్య ప్రేమ వ్యవహారం కూడా నడిచింది అనే కామెంట్స్ వినిపించాయి. అయితే గోపిక తల్లిదండ్రుల వ్యతిరేకత తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. కానీ పరిచయం మాత్రం పూర్తిగా తెగిపోలేదు. గోపిక తనకు దూరం అవుతూ ఉండడంపై సఫర్ లోలోన కుమిలిపోయాడు. ఆమెను గాఢంగా ప్రేమించిన సఫర్ తన జీవితంలో గోపిక లేదు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. దీంతో చివరిసారిగా తనను పెళ్లి చేసుకోవాలని అడగాలనుకున్నాడు. లేదంటే తనను చంపేయాలి అనుకున్నాడు. ఎందుకంటే దక్కితే గోపిక నాకే దక్కాలి, లేదంటే ఎవ్వరికీ దక్కకూడదు అని ఫిక్స్ అయిపోయాడు. దాదాపు రెండు వారాల పాటు హత్య కోసం ప్లాన్ చేశాడు సఫర్. ముందుగా ఒక షార్ప్ కత్తిని కొన్నాడు. అది ఎప్పుడూ కూడా తన బ్యాగ్లోనే ఉంచుకునేలా ఏర్పాట్లు చేశాడు. ఇక రెండు వారాల నుంచి గోపికతో మంచిగా నటిస్తూ వచ్చాడు, నమ్మించాడు. ఎక్కడా కూడా ప్రేమ వ్యవహారాన్ని బయటకు తీయకుండా ఐస్ క్రీమ్ పార్లర్కు కూడా తీసుకెళ్తూ తిప్పుతున్నాడు. అయితే కలిసిన ప్రతిసారి ఇదే ఆఖరిసారి అంటున్నాడు. ఇలా రెండు మూడు సార్లు కాలేజ్ దగ్గరకు కూడా వెళితే అతన్ని పట్టించుకోలేదు గోపిక. మరోసారి మాత్రం అతనితో మాట్లాడి తన దగ్గరకు రావద్దని బ్రతిమలాడుకుంది. గోపిక తన తండ్రి భయంతో రానని మొండికేసింది. అదే సమయంలో తన షోరూంలోని కారును ఓనరుకు చెప్పకుండా ఆ రోజు బయటకు తెచ్చాడు సఫర్. సరిగ్గా ఆమె కాలేజీకి వెళ్లి ఫోన్ చేసి బయటకు రమ్మని బ్రతిమలాడాడు. ఆమె రానన్నా సరే ఈ ఒక్కసారికి అని ఎంతో రిక్వెస్ట్ చేశాడు.
ఆ తర్వాత ముందుగానే తమిళనాడు కేరళ సరిహద్దుల్లోని హిల్ ఏరియాకు వెళదాము అనుకున్నాడు. అదే అడిగాడు. నిన్ను ఆ ఏరియాకి తీసుకువెళ్తాను, సాయంత్రానికల్లా వచ్చేద్దాం పదా అంటూ గోపికను ఎంతో రిక్వెస్ట్ చేసి కారెక్కించుకున్నాడు. నువ్వు లైఫ్లో చూడని ఎంజాయ్మెంట్ నీకు కలిగిస్తాను, అలా రైట్కి వెళ్ళొద్దాం, మళ్లీ కారు దొరకదని నమ్మించాడు. మొదట తాను రానని గోపిక చెప్పింది. కానీ కారెక్కింది. ఇద్దరూ కలిసి తమిళనాడు సరిహద్దు దగ్గర అటవీ ప్రాంతానికి చేరుకున్నారు. ఆ తర్వాత తమిళనాడు ఏరియాలకు వచ్చే హిల్ ఏరియాకు చేరుకున్నారు. మలక్కాపర అటవీ ప్రాంతంలో హిల్ ఏరియాలో దిగిన తర్వాత గంటసేపు గోపికను ఆ ప్రాంతంలో తిప్పాడు. తిరిగి వచ్చే సమయంలో దట్టమైన అడవి ప్రాంతంలో జనం లేని దగ్గర కారును ఆపి తనను పెళ్లి చేసుకోవాలని గోపికను కోరాడు. గోపిక మాత్రం నేను చేసుకోలేను, చేసుకోను అని చెప్పేసింది. అడవిలో తీసుకొచ్చి ఇలా అడగటం భావ్యం కాదని సఫర్కు చేబాట్లు పెట్టింది. దీంతో చివరకు కనీసం రొమాన్స్ అయినా చేసుకుందామని గోపికను బలవంత పెట్టాడు. దీంతో గోపిక అతని చెంప పగలగొట్టింది. ఇవన్నీ ముందే మనం వద్దనుకున్నాం, నేను రానని చెప్పాను కూడా. మా నాన్నకు నేను మాటిచ్చాను, మనది స్నేహం మాత్రమే, అంతకు మించి ఆలోచించొద్దని చెప్పింది గోపిక. అంతేకాదు, నువ్వు నన్ను కారులో ఇప్పుడు తీసుకెళ్లకపోయినా పర్వాలేదు, నేను బస్సులో అయినా వెళ్తానని రోడ్ మీదకు వచ్చింది. దీంతో అప్పటికే కోపాన్ని చాలా వరకు ఆపుకున్నాడు సఫర్. ఆ తర్వాత వెంటనే కత్తితో గోపిక మెడపై నరికాడు. అక్కడి నుంచి కారు దగ్గరకు లాక్కు వెళ్లి ఇరవై సార్లు ఒంటి నిండా కసితీరా పొడిచాడు. తనలోని మృగాన్ని బయటకు తీసి ఘోరాతి ఘోరంగా ఒళ్లంతా కత్తితో పొడిచాడు సఫర్. అయితే ఈలోపు car showroom owner car miss అయినట్లు పోలీసులకు కంప్లైంట్ చేశాడు. మరోవైపు సాయంత్రం వరకు ఇంటికి రాకపోవడంతో గోపిక తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన కూతురును సఫర్ అనే వ్యక్తి తీసుకెళ్లి ఉంటాడని కంప్లైంట్లో క్లియర్ గా రాశాడు కూడా. దీంతో సఫరే కారును ఎత్తుకెళ్లి గోపికను కూడా అందులోకి తీసుకెళ్లి ఉంటాడని పోలీసులు భావించారు. కానీ హత్య మాత్రం చేస్తాడని ఊహించలేకపోయారు. అయితే తమిళనాడు చెక్పోస్ట్ దగ్గర పోలీసులు సఫర్ కారును ఆపి చెక్ చేశారు. వెళ్లేటప్పుడు అమ్మాయిని తీసుకెళ్లినట్లు ఒక కానిస్టేబుల్ గుర్తించాడు. కానీ వచ్చేటప్పుడు ఆ అమ్మాయి లేదు, ఒక్కడే వస్తున్నాడు. గంట క్రితమే వెళ్లిన వ్యక్తి ఖాళీగా వస్తున్నాడేంటని డౌట్ పడ్డాడు. కారును తీక్షణంగా గమనించాడు. కారుపై అక్కడక్కడ రక్తపు మరకలున్నాయి. రక్తపు మరకలను గమనించిన చెక్పోస్ట్ సిబ్బంది కారు తాళం తీసుకుని ప్రశ్నించాడు. మొదట ఆ మరకలేంటో నాకు తెలియవని, సరదాగా తానొక్కడనే వచ్చానని బొకాయించాడు. కానీ నేను అమ్మాయిని చూశానని ఆ కానిస్టేబుల్ అన్నాడు. గంట క్రితమే వెళ్ళావు కదా, ఇప్పుడు ఒక్కడవే వస్తున్నావేంటని కానిస్టేబుల్ దబాయించడంతో కాస్తంత టెన్షన్ పడ్డాడు. ఇక వెంటనే అనుమానంతో కేరళ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత వారు వచ్చేలోపే అమ్మాయిని చంపినట్టు ఒప్పేసుకున్నాడు. ప్రత్యేక టీంతో అడవిలో గోపిక బాడీ కోసం అటవీ సిబ్బంది సాయంతో వెతికింది. అయితే చంపిన తర్వాత కారులో బాడీని తీసుకొని అడవి లోపల వెళ్లి పడేసి వచ్చాడట. ఎంతో వెతికితే రాత్రి ఒంటి గంటకు గాని గోపిక బాడీ దొరకలేదు. సఫర్ ప్లాన్ ఏంటంటే, ఏవైనా జంతువులు గోపిక బాడీని తినేస్తే తనకు శిక్ష తక్కువ పడుతుందని, లేదంటే ఆధారం లేకుండా చేస్తే తప్పించుకోవచ్చని ప్లాన్ వేశాడు. కానీ వర్కౌట్ కాలేదు. తనను పెళ్లి చేసుకోవడానికి గోపిక ఇష్టపడలేదు. కనీసం రొమాన్స్ చేసుకుందామన్నా ఒప్పుకోలేదు. పైగా చెంప మీద కొట్టింది. తనకు దక్కని గోపిక మరెవ్వరికీ దక్కొద్దని కోపంతో చంపినట్లు విచారణలో చెప్పి ఒప్పుకున్నాడు. ఇక తన కూతురును సఫర్ హత్య చేశాడని తెలిసి గోపిక తండ్రి కన్నీరు మున్నీరయ్యాడు. కారును ఎత్తుకెళ్లినప్పటి నుంచి ఇద్దరూ కలిసి కారులో వెళ్తున్న దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డయ్యాయి. కాలేజీ దగ్గర కూడా సఫర్ కారులో గోపిక ఎక్కినట్లు రికార్డయింది. ఆ తర్వాత రక్తపు మరకలు గోపికవేనని ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా నివేదిక ఇచ్చింది. ఇక ఆ కత్తిని కూడా పోలీసులు రెండు రోజులు వెతికి మరీ స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి పక్కా ఆధారాలు ఉన్నాయి. సఫర్కు యావజ్జీవ శిక్ష నుంచి ఉరి శిక్ష వరకు ఏదైనా పడొచ్చంటున్నారు పోలీసు అధికారులు. అయితే ఒకసారి తండ్రి వద్దని చెప్పిన తర్వాత సఫర్తో స్నేహం కొనసాగించడం కారణంగానే గోపిక చనిపోయింది, లేదంటే చనిపోయేది కాదు. సఫర్ గోపిక మధ్య నమ్మకం ఉండడం కారణంగానే ఆమె కారెక్కింది. కానీ అతని మనసులోని హంతకుడిని మాత్రం గుర్తించలేక గుడ్డిగా వెళ్లడం కొంప ముంచిందంటారు పోలీసు అధికారులు. అలా ప్రేమ స్నేహం, స్నేహం ప్రేమ అంటూ కన్ఫ్యూజ్ రిలేషన్షిప్ గోపిక హత్యకు దారితీసిందని చెప్పవచ్చు. కేరళలో ఇలా ప్రేమ పేరుతో వరుస హత్యలకు అమ్మాయిలు గురవుతుండడం విద్యావేత్తలను కూడా షాక్ గురి చేస్తుంది. చదువుకున్న వాళ్లే హత్య కాబడుతున్నారు, అలాగే చదువుకున్న వారే హత్యలు చేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారు అనే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.